హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈ రోజైతే నవరాత్రుల్లో మూడో రోజు కాశీ అన్నపూర్ణేశ్వరి అవతారం అయితే మనకి ఈరోజు దర్శనమిస్తుందండి అమ్మవారు. నేనైతే ఈ వీడియోలో నా పూజ అలాగే అన్నపూర్ణేశ్వరి అమ్మవారి అవతారం అయితే మీకు షేర్ చేస్తున్నానండి. అంటే మా ఊర్లో టెంపుల్లో అయితే ఇలా డెకరేషన్ చేశారు, అది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఈరోజు మార్నింగ్ అయితే నిన్న ఆల్రెడీ నేను శుక్రవారం రోజు అయితే ఉప్పు దీపం పెట్టుకుంటున్నాను కదండి. ఆ ఉప్పు దీపాన్ని అయితే మార్నింగ్ నేను స్నానం చేసి ఇల్లంతా శుద్ధి చేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే ఉప్పు దీపాన్ని ఉప్పు తీసైతే కొబ్బరి చెట్టుకి అయితే ఇలా వేసేసుకున్నానండి. మా ఇంటి దగ్గర ఇలా కొబ్బరి చెట్టు అయితే ఉంది. మీకు ఆల్రెడీ ఈ వీడియో అయితే నేను షేర్ చేశాను కదా. ఈ కొబ్బరి చెట్టు మొదల్లో అయితే ఉప్పు అయితే వేసేసుకున్నానండి ఇలాగా. ఆ ప్రమిదలు కూడా క్లీన్ చేసి అయితే పక్కన పెట్టేసుకోవాలని ఆల్రెడీ మీతో వీడియో షేర్ చేశాను. నెక్స్ట్ అయితే మా చెట్టుకి అయితే సీతాఫల చెట్టు అండి. ఈ సీతాఫలకాయలు అయితే చాలా కాయలే కాసాయి. అయితే కోతులు వచ్చేస్తున్నాయి అన్నమాట. కోతులు వచ్చి రోజు కోసుకెళ్ళిపోతున్నాయి. అందుకని కొంచెం ముగ్గిని అంటే కళ్ళు తెరుస్తాయి అంటారు కదా, అలాంటివన్నీ కోసేస్తున్నాం. రోజుకో కాయ అయితే ముగ్గుతుందండి. నిన్న ఒకటి అమ్మవారి దగ్గర పెట్టాను నేను ఆల్రెడీ. ఇలా నాలుగు కాయలు అయితే కొంచెం కళ్ళు ఇడుస్తాయి అంటారు కదా, అలాంటివి అయితే కోసేసామండి. నాలుగు కాయలు కోసి పక్కన పెట్టాం. రెండు అయితే ముగ్గుపోయాయి, రెండు కొంచెం మొగ్గాలన్నమాట. నెక్స్ట్ అయితే వైట్ గులాబీ చెట్టు అండి. ఇది నర్సరీ నుంచి తీసుకొచ్చానని చెప్పాను కదా. ఈ మొక్క అయితే పర్టికులర్గా చాలా బాగా అయితే పూలు పూస్తుందండి. రెండు మందారాలు తెచ్చాను కానీ ఒక మందారం బతికింది, ఒక మద మందారం అయితే పోయిందండి. ఇవి మాత్రం బాగా పూస్తున్నాయి రెండు గులాబీలు అయితే. ఈ వైట్ గులాబీకి అయితే రోజుకి అంటే పూసినప్పుడల్లా ఐదారు ఉంటాయి మొగ్గలు. అయితే నిన్న ఒక పువ్వు పూసాను కోసాను కదా, ఈ రోజు అయితే ఇంకోటి కోసుకుంటున్నాను అనమాట వైట్ గులాబీ. మళ్ళీ రేపటికి ఇంకొకటి ఇడుస్తుందండి. చూస్తున్నారు కదా, రేపటికి అదైతే కోసుకోవచ్చు. సీతాఫలకాయలు చూస్తున్నారు కదండి, నాలుగు కాయలు. ఈ నాలుగు అయితే ఇది కొంచెం పచ్చిగా ఉన్నాయన్నమాట. మనం బియ్యంలో పెట్టుకుంటే ముగ్గిపోతాయి. ఇంకో రెండు అయితే కొంచెం మెత్తబడినాయి. ఈ సీజన్లో దొరికే సీతాఫలకాయలు అంటే నాకైతే చాలా ఇష్టం అండి. అది మన ఇంట్లో చెట్టుకి కాసినవి అయితే ఇంకా బాగుంటాయి కదా టేస్ట్ అయితే. ఈ సీతాఫలకాయలు పళ్ళు అయితే నేను ఈవినింగ్ అమ్మవారికి దగ్గర అయితే పెట్టుకుంటానండి. ఏ ఒకటి యాపిల్ కానీ ఏ ఫ్రూట్స్ ఉంటే అయితే పెట్టుకుంటాను. నెక్స్ట్ అయితే పారిజాత పువ్వులు అండి. పారిజాత పువ్వులు కూడా చాలా ఎక్కువగానే పూసాయి. ఈ రోజైతే అమ్మవారికి పారిజాత పువ్వులతోనే మాల కట్టుకున్నాను. అలాగే పారిజాత పువ్వులతోనే అయితే పూజ చేసుకున్నానండి. ఎక్కువగా పూసాయి కదా, మనకి చాలా కలర్ఫుల్గా ఉంటాయి. కానీ మాల కట్టుకుంటే మాత్రం మనకి మధ్యాహ్నానికి అయితే వెళ్ళిపోతాయండి. కాకపోతే దండ వేస్తే అమ్మవారికి చాలా అందంగా ఉంటుంది. ఇలా దుర్గమ్మ తల్లికి అయితే ఇలా దగ్గరగా అయితే గుచ్చుకున్నాను. లక్ష్మీదేవికి అయితే అలా పొడుగ్గా గుచ్చానండి. కాకపోతే ఇలా దగ్గరగా గుచ్చుకుంటేనే అందంగా ఉంటుంది. టైం లేదని ఇలా ఇలా అయితే గుచ్చేసాను. బాబాకి లక్ష్మీదేవికి గుచ్చాను ఈరోజు దుర్గమ్మ తల్లికి. అలాగే ఇక్కడ నాకు కాశీ అన్నపూర్ణేశ్వరి ఫోటో ఉంది కదండి, కాశీ వెళ్ళినప్పుడు మా నాన్నగారు అయితే తెచ్చిచ్చారు. ఆ అమ్మవారికి కూడా నేను ఇలా మాల కట్టి అయితే చుట్టూ అలా వేశాను, చిన్న విగ్రహం కదా. అలాగే పక్కనైతే కొబ్బరి అన్నం అయితే రెడీ చేస్తున్నానండి. ఈరోజు అన్నపూర్ణేశ్వరి అమ్మవారికి అయితే కొబ్బరి అన్నం పెడతారు కదా, కొబ్బరన్నం ప్లేస్లో పరమాన్నం కూడా పెట్టచ్చండి. నేనైతే కొబ్బరన్నం ప్రిపేర్ చేశాను. ఇంట్లో అమ్మవారి దగ్గరికి ఇలా వెండి గిన్నెలో వేసుకున్నాను. అలాగే టెంపుల్కి వెళ్దామని బాక్స్లో కొద్దిగా వేసాను అనమాట. రోజు అయితే నేను బాక్స్లో వేసి ఇలా టెంపుల్కి అయితే పంపిస్తున్నాను. ఈ రోజైతే నేను అన్నపూర్ణేశ్వరి అమ్మవారిని ఫస్ట్ రోజు చూపించాను కదండి, ఆ టెంపుల్కే వెళ్ళాము. అంటే మాకు పక్కనే అండి. అది కూడా ఆ రోజైతే అన్నపూర్ణేశ్వరి అమ్మవారు కదా, అలంకరణ అయితే అక్కడ చాలా బాగా చేశారు. మీకు వీడియోలో లాస్ట్లో అయితే చూపిస్తాను. నా పూజ అయితే ఇలా కంప్లీట్ అయిపోయిందండి. ఇంక నేను పూజ అయితే మీకు ఏమీ చూపించలేదు. పూజ అయిపోయిన తర్వాత అయితే ఇలా వీడియో తీసుకున్నాను. అలాగే ఈరోజు అన్నపూర్ణేశ్వరి అమ్మవారి అష్టోత్తరం చేసుకుంటూ కుంకుమ పూజ అయితే చేసుకున్నాను. ఈరోజు అలంకరణ అన్నపూర్ణేశ్వరి అమ్మవారైతే ఇంకా స్పెషల్ అండి. ఎందుకంటే మనం ప్రపంచంలో దేనికైనా తృప్తి చెందమేమో, అంటే నగలు, వెండి, డబ్బులు దేనికైనా ఇంకా కావాలి ఇంకా కావాలి అనుకుంటాం. కానీ ఆకలికైతే మనం కడుపు నిండా మాత్రమే తింటాం, అంతకన్నా ఎక్కువ మించి అయితే తినలేం కదా, చాలు అంటాం. అదే బంగారం, వెండి, డబ్బులకైతే ఎంత ఉన్నా ఇంకా కావాలని అనుకుంటాం కదండి. మనకి తినడానికి భోజనం, కట్టుకోవడానికి బట్టలు ఉంటే తర్వాత ఏదైనా సంపాదించుకోవచ్చండి. ఈ రోజైతే నేను పూజ అయిపోయిన తర్వాత టెంపుల్కి వెళ్ళాను. ఇక్కడైతే పంతులు గారికి అయితే ప్రసాదం అది ఇస్తే అవన్నీ గోత్రనామాలతో అయితే మా పూజ అయితే చేస్తున్నారు. అలా ఉంచేశానండి.
కౌండిన్య గోత్రస్య హరే రామకృష్ణ దేశ్య జ్యోతినాం దేశ్య విశ్రాంత్ భానునాం దేశ్య మోక్షిత్ సంతోష్ నాం దేశ్య కుటుంబానం క్షేమస్థైర్య ధైర్య విద్యాభయ ఆయురారోగ్యైశ్వర్య బుద్ధిరస్తు.
అక్కడ శివయ్యని చేశారు చూడండి. అది ఆ శివయ్యని అయితే మా మేనల్లుడే చేశాడు. నేను మీకు ఆల్రెడీ వీడియోలో నేను షేర్ చేశాను కదా, చాలా బాగా చేస్తాడు.
అన్నపూర్ణ అలంకరణ సమయే మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి అన్నపూర్ణాదేవి అనుగ్రహ కటాక్షిద్రస్తు. ఓం అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వరః బాంధవాస్య భక్తాశ్చ స్వదేశో భువనత్రయం. ఓం శ్రీ అన్నపూర్ణాదేవ్యై నమః. వరాభయకరి సౌందర్య రత్నాకరి నిర్ధూతాకిల ఘోర పావనికరి ప్రత్యక్ష మహేశ్వరి ప్రాళేయాచల వంశ పావనికరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్యసిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వరః బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం.
ఇలా అయితే పూజ చేయించుకుని ఇంటికి అయితే వచ్చేసామండి. చూస్తున్నారు కదా, అలంకరణ అయితే చాలా అందంగా ఉంది కదండి. అన్నపూర్ణేశ్వరి అమ్మవారు అలాగే శివయ్య. అంతటి శివయ్యే కాశీ అన్నపూర్ణేశ్వరి అమ్మవారి దగ్గరికి వెళ్ళి భవతీ భిక్షాం దేహి అని అడిగారంట. అన్నపూర్ణేశ్వరి అమ్మవారి గురించి అయితే చిన్న విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటానండి. పరమశివుడు ప్రపంచంలోని అన్నంతో సహా అన్నీ మాయే అని అన్నారంటండి.
భక్తులు.
ఆకలిని తీర్చే అమ్మ అయిన పార్వతీదేవికి శివుడు మాటలకు కోపం వచ్చి వెళ్ళిపోయిందంటండి. అంటే కాశీని విడిచి కనబడకుండా వెళ్ళిపోయిందంటండి. దాంతో ఆహారం దొరక ప్రజలు అలమటించిపోయారంట. భక్తుల యొక్క కష్టాలను చూడలేని అమ్మవారు తిరిగి వచ్చి అందరి ఆకలిని తీరుస్తుంది.
చివరికి ఆహారం యొక్క ప్రాముఖ్యతను గుర్తించి శివుడు తన మాటలను వెనక్కి తీసుకుని భిక్ష పాత్రను పట్టుకుని బ పార్వతీదేవి వద్దకు వెళ్ళి ఆహారాన్ని అడిగినట్లు చెప్తారు. అప్పటి నుంచి పార్వతీదేవిని అన్నపూర్ణాదేవిగా నేటికి భక్తుల్ని ఆకలిని తీరుస్తూనే ఉందండి ఆ అన్నపూర్ణేశ్వరి అమ్మవారు. నాకు తెలిసిన నాలుగు విషయాలు అయితే మీతో షేర్ చేసుకున్నానండి. ఇందులో ఏమైనా తప్పులుంటే మన్నించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, అలాగే కాశీ అన్నపూర్ణేశ్వరి అమ్మవారి అవతారం అయితే మీతో ఇతో షేర్ చేసుకున్నాను. ఆ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుంటా. అంతవరకు బాయ్ అండి.